నా పేరు గంట్లన రామారావు సార్. మాది ఎచ్చెర్ల నియోజకవర్గం. నాకు ఎచ్చెర్ల శాసనసభ్యుడిగా రాష్ట్ర అధ్యక్షులు నిర్ణయించుకున్నారు పక్కా పరంజ్యోతి గారు. అలాగే కోఆర్డినేటర్ రాష్ట్ర పూర్ణచంద్రరావు గారు చేతుల మీదుగా నాకు బీఫారము ఇచ్చారు. మా జిల్లా పెద్దలైనటువంటి జిల్లా అధ్యక్షులు నారాయణరావు గారు, అలాగే ఈ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి గరికవారి సారు, సోమేష్ సారు వాళ్ళ చేతుల మీదుగా నాకు బీఫారము ఇవ్వడం జరిగింది. మరి ఎచ్చెర్ల శాసనసభ్యులుగా నాకు ఎన్నుకున్నారు. ఓటర్లు నాకు చాలా గౌరవిస్తున్నారు. నేను అత్యధిక మెజారిటీతో నేను ఎచ్చెర్లలో గెలుచుకొని వస్తానని మీ అందరికీ విజ్ఞప్తి. జై భీమ్, జై భారత్, జై బీఎస్పీ.